ఈడెవడు?
వీడి పేరు మున్నా. వీడొక ప్రొఫెషనల్ కిల్లర్. ఇంటర్నేషనల్ లెవెల్లో ఎంతటి వాళ్ళనైనా ఎక్కడైనా స్కెచ్ చేసి లేపేస్తాడు. ఇప్పుడు వీడు ఈ ఊళ్ళోనే ఉన్నాడు.
అవునా? సైంటిస్ట్ కి గ్యాంగ్స్టర్ కి ఏంటయ్యా సంబంధం?
తులసి అన్యాయంగా చనిపోవటానికి వీడే కారణం.
Yes Munna.
I have a happy news for you Vijay.
News చెప్పు, హ్యాపీ న్యూస్ కాదో నేను చెప్తాను.
మనల్ని వెతుక్కుంటూ ఆ సైంటిస్ట్ మన ప్లేస్కే వచ్చాడు. ఇవాళ వాణ్ణి మంటల్లో కాల్చి మసి చేస్తాను.
You mean Saravana?
Scientist Saravana హత్య, ఇదే రేపు రాబోయే breaking news. This I promise you Vijay.
Headlines లో రావాలి. అలా రాలేదనుకో, నీ ఫోటోకి దండేసి నాలుగు రోడ్ల జంక్షన్లో శ్రద్ధాంజలిని ఫ్లెక్సీ వేయిస్తా.
అరే Munna, today I will go man. ఆ సైంటిస్ట్ వాళ్ళ సైడ్ డిష్.
శరవణ, నువ్వు వెళ్తూ ఉండు, నేను పళ్ళు కొనుక్కొస్తా. మేరే ప్యార్, తుమ్కో తెలుగు మాలూం?